బాలకృష్ణుని అల్లరిని భరించలేని యశోద బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. రోలుకు తాడును కట్టింది. ఆ తాడు మరో కొనను కృష్ణుని నడుముకు కట్టాలని ప్రయత్నించింది. కానీ ఆ తాడు పొడవు చాలలేదు. మరో తాడు తీసుకువచ్చి మొదటి తాడుతో ముడివేసి మళ్ళీ కృష్ణునికి కట్టాలని ప్రయత్నించింది. ఈసారి కూడా తాడు చాలలేదు. ఇలాగే ఎంత తాడు తీసుకువచ్చినా కృష్ణుని కట్టివేయడానికి చాలకుండా పోతుంది. దాంతోపాటు అటు ఇటు పరుగులెత్తే బాలకృష్ణుని ఆపలేక ఆమె అలసి సొలసిపోతుంది. ఈ అద్భుతాన్ని చూడ్డానికి దేవతలు, భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చారు. కాసేపు అయ్యాక వారిలో ఒకరు కృష్ణునితో, పరబ్రహ్మమైన నీవే ఇప్పుడు పిల్లవాడి రూపం దాల్చావు. అయినప్పటికీ అదే సమయంలో నీవు దైవలీలను చూపిస్తున్నావు. నీ తల్లి యశోద నిన్ను కట్టడానికి ఎంతో తాడు తీసుకువచ్చినప్పటికీ చాలకపోవడంతోనూ అదే సమయంలో నీ అల్లరి ఆపలేక తల్లడిల్లపోతుంది. నీ బాలక రూపానికి నువ్వు ఇప్పుడు జరిపిస్తున్న లీలకు సంబంధమే లేదు. పొంతన లేని ఈ లీల ఏమిటి అని అడిగారు. అందుకు కృష్ణుడు, నువ్వు నన్ను అనుమానిస్తున్నావు. నేనేమిటి, యశోదను తల్లడిల్ల చేయడం ఏమిటి? అనవసరంగా లేనిపోని నిందలు నా మీద మోపుతున్నావే అని సమాధానం ఇచ్చాడు. కృష్ణుడు చెప్పింది విన్న ఆ భక్తుడు, కృష్ణ, నిన్ను బాధ పెట్టడానికో లేదో బాలక రూపంలో ఉన్న నిన్ను ఏడిపించడానికో నాకు మనసు ఒప్పదు. కానీ నీ లీలలోని అంతరార్థం ఏమిటి అని కాస్త చెప్పు అని వినమ్రంగా అడిగాడు. ఆ భక్తుని ప్రశ్నకు బాలకృష్ణుడు ఇలా జవాబు ఇచ్చాడు. తాడు చిన్నది అయిపోవడానికి కారణం యశోద చేతుల్లోని విశిష్టతయే. సర్వవ్యాపి అయిన పరబ్రహ్మమే నేను. నేను ఆమె చేతుల్లో పిల్లవాడిని అయిపోయినప్పుడు తాడు చిన్నది అవకపోవడంలో వింతేముంది అని కృష్ణుడు జవాబిచ్చాడు. ఎంత చమత్కారంగా, ఎంత అసలు అద్భుతంగా చెప్పాడో కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మన కథలు ఎలా ఉన్నాయి, మీరు కామెంట్లో తెలియజేయండి. If you like this video, please like, share and subscribe Chinnu rockbells.